Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్.
కొండపల్లి మున్సిపాలిటీలో దివంగత నేత వంగవీటి మోహన్ రంగా 77వ జయంతిని గురువారం ఘనంగా జరుపుకున్నారు. మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్ తో పాటు వంగవీటి రంగా తనయుడు టీడీపీ నాయకులు వంగవీటి రాధాకృష్ణ బి కాలనీలోని వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దివంగత నేత రాజీవ్ గాంధీ విగ్రహానికి, ప్రముఖ నాయకులు మహమోదవి కేవెల్ రావు విగ్రహానికి కూడా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముందుగా కొండపల్లి బి కాలనీ బస్టాప్ నుంచి రైల్వే స్టేషన్ వరకు రంగా అభిమానులు భారీ ర్యాలీ నిర్వహించారు. జోహార్ వంగవీటి మోహన్ రంగా అంటూ ప్రజలు నినందించారు. అనంతరం కొండపల్లి రైల్వే స్టేషన్ సెంటర్లో జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేకును కట్ చేశారు. రైల్వే స్టేషన్ సెంటర్లో రంగా విగ్రహానికి, మాజీ ప్రధాని ఇందిరమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జనసేన మైలవరం నియోజకవర్గం ఇన్ఛార్జి అక్కాల రామ్మోహన్ రావు, బీజేపీ నియోజకవర్గం ఇన్ఛార్జి నూతలపాటి బాలకోటేశ్వరరావు, ఎన్డీఏ మహాకూటమి నాయకులు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎందరో మహనీయుల జయంతి. అల్లూరి సీతారామరాజు గారు ఈ దేశం స్వాతంత్రం కోసం, స్వేచ్ఛ కోసం పోరాటం చేశారు. అట్లాగే మన ప్రాంతంలో జన్మించినటువంటి రంగా గారు పేద ప్రజల అభివృద్ధి కోసం, పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేశారు. వారికి ఈ 77వ జయంతి సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తూ తప్పకుండా వారి ఆశయ బాటలో నడుస్తామని, వారు ఏమైతే చూపించారో పేదలకు అండగా నిలబడాలనే దాంట్లో మేమందరం ముందుంటామని, మైలవరం నియోజకవర్గంలో తొలిసారిగా గడిచిన కొద్ది మాసాల క్రితం కాంస్య విగ్రహం ఏర్పాటు చేశాం. ఈరోజు అక్కడ కూడా పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేశాం. కాబట్టి మేమందరం అక్కడికి వెళ్తా ఉన్నాం. ఈరోజు వంగవీటి రాధా గారి కార్యక్రమాల్లో పాల్గొనటం, మన నియోజకవర్గానికి రావటం సంతోషకరం. తప్పకుండా రంగా గారి ఆశయ సాధనకు మేమందరం కృషి చేస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
నాయకులు కీర్తిశేషులు వంగవీటి రంగా గారి జయంతి సందర్భంగా ఇవాళ ఈ ప్రాంతంలో కార్యక్రమం ఏర్పాటు చేసిన గాంధీ గారు, బాలా గారు, సురేష్ గారు, శాసనసభ్యులు పెద్దలు కృష్ణప్రసాద్ గారు, ఇక్కడ విచ్చేసిన రంగగారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతానికి రంగా గారికి అలాగే మా కుటుంబానికి ఎంతో ఒక సాన్నిహిత్యం సంబంధం ఉంది. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఎన్నికల్లో ఏ రకంగా మీ అందరూ కృష్ణప్రసాద్ గారికి అండగా నుంచున్నారు, గాంధీ గారికి అండగా నుంచున్నారు, అందరు కలిసికట్టుగా ఎలా చేశారు, రాబోయే రోజుల్లో కూడా మీ సమస్యలకి తప్పకుండా పరిష్కారం చూపిస్తారు స్థానిక శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు అని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ మీ అందరికీ తెలియజేస్తూ, ఈ ఐకమత్యం తప్పకుండా రాబోయే రోజులు కూడా ఉండాలని చెప్పని రంగా గారి ఆశయ సాధన కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జోహార్ విఎం రంగా.